హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అనేటటువంటిది రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి అప్డేట్స్ అనేటటువంటివి ఈ విధంగా వన్ బై వన్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులకు సంబంధించి ఈ గుడ్ న్యూస్ని షేర్ చేయడం కోసం వీడియో చేస్తున్నాను. కాబట్టి వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, చాలా సపోర్ట్ అవుతుంది మనకి. అదేవిధంగా ముందు వరకు మనలాంటి మిత్రులందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ గోల్డెన్ న్యూస్ అనేటటువంటిది బ్రేకింగ్ న్యూస్ తెలియజేయండి. ఓకే, ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా చేసేసుకోండి. ఓకే, రైట్ అండి, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం మనం. మనకి ఈ విషయం తెలిసిందే, ముఖ్యంగా మనకి క్వశ్చన్ పేపర్ మరియు ఆన్సర్ కీ అనేవి ఆల్రెడీ పబ్లిష్ చేసేస్తున్నారు. దానికి సంబంధించిన టోటల్ ఏమైనా ఎక్స్క్లూజన్స్ ఉంటే అవి కూడా మనకి ఇచ్చేస్తున్నారు. మీరు సెర్చ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు రైట్ రైట్ ఆన్సర్ ఏదైతే అనుకుంటున్నారో అది మీరు మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా చూసి వెరిఫై చేసి ఇది రైట్ అంటే రైట్, మీకైతే మార్క్స్ అనేది యాడ్ చేస్తామని కూడా తెలియజేస్తారు. టోటల్లీ కంప్లీట్ అయిపోయింది ఆ సెక్షన్ కూడా. ఇక నెక్స్ట్ వన్ కేవలం మన దగ్గర ఇక టుమారో వచ్చేసి సండే కదా, నెక్స్ట్ డే ఆఫ్టర్ టుమారో వచ్చేసి మనకి మండే, I mean Monday. ఇక ఖచ్చితంగా మనకి మండే రోజు అండి, సోమవారం. ఎలా మీరు ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు షూర్గా అంటున్నారండి. ఇది అందినటువంటి సమాచారం అండి గైస్, మాకు పై నుంచి పైనుంచి అందినటువంటి సమాచారము. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ విధంగా సోమవారం రోజు ఓకే మండే రోజు మనకి రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ చేసేస్తారు. ఆ తర్వాత ఒక రెండు మూడు రోజుల్లోనే మనకి ర్యాంకింగ్ కూడా, అంటే మేబీ రిజల్ట్తోనే మనకి ర్యాంకింగ్ కూడా వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా, రిజల్ట్స్ మరియు ర్యాంక్స్ అనేటటువంటివి కూడా సేమ్ రోజు రిలీజ్ చేసేస్తారు. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకుంటే ఫైనల్ లిస్ట్, మనకు కావాల్సినటువంటి జాబ్ సంబంధించినటువంటి ఇచ్చేటటువంటి ఫైనల్ లిస్ట్ అనేది మనకి కేవలము జనవరి లాస్ట్ వీక్లో రిలీజ్ చేస్తారు. ఇది అఫీషియల్గా మనకి అనౌన్స్మెంట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఫైనల్ లిస్ట్ అనేది మన యొక్క జనవరి లాస్ట్ వీక్ ఏదైతే ఉందో, ఓకేనా, లాస్ట్ వీక్ వచ్చేసి మనకి ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది ఇచ్చేస్తారు. Next one, after the complete final list మనకి నెక్స్ట్ మంత్ ఏదైతే వస్తుందో, I mean ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో మనకి ఫస్ట్ వీక్లోనే మన ఫోన్లోకి మెసేజెస్ అనేటటువంటివి వచ్చేస్తాయి. ఎవరెవరు ఫైనల్ లిస్ట్లో ఉన్నారో అభ్యర్థులందరికీ మెసేజెస్ అనేటటువంటి ఇచ్చేస్తారు. అదేవిధంగా వాళ్ళందరికీ పన్నెండు గంటలకి మధ్యాహ్నము లేదా పదకొండు గంటలకి లేదా త్రీ ఓ క్లాక్ మధ్యాహ్నం వచ్చేసి ఈ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఎక్కడుంటుంది, ఏ ప్లేస్, దానికి సంబంధించి టైము, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ మెసేజెస్లో మీకు తెలియపరుస్తారు. ఓకేనా? తద్వారా మీరు మీ యొక్క సర్టిఫికేట్ తీసుకొని సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు మెసేజ్లు తెలియజేస్తారు. ఓకేనా? మీరు ఏమేమి సర్టిఫికేట్ తీసుకోవాలి, దానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళాలి అనేది ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఉంటుంది. ఆ సర్టిఫికేట్లని మీరు ఆర్డర్ వైజ్గా పెట్టేసుకుని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినట్లయితే అక్కడ మీ జాబ్ లెటర్ ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చూసేసుకొని ముందుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసుకున్న తర్వాత మీకు జాబ్ అయితే ఇచ్చేస్తారు. ఓకేనా? అర్థమవుతుందండి. ఇక నెక్స్ట్ వన్ మనం చూసుకునే చాలామంది ఫేక్ గాళ్ళు ఉన్నారంటున్నారు కదా, ఆ ఫేక్ గాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు కానీ మా వాళ్ళకి జాబ్ లెటర్ కానీ వచ్చినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళలేకపోవడమే మంచిదండి. ఎందుకంటే వాళ్ళు కానీ వన్స్ ఒక్కసారి వెళ్ళినట్లయితే అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కానీ వాళ్ళు కానీ పట్టుబడితే ఖచ్చితంగా అక్కడ ఎన్ఫోర్స్మెంట్స్ అధికారులు ఇంకా చాలామంది అయితే ఉంటారు ఆఫీసర్స్. ఒక్కసారి వాళ్ళు కానీ ఫేక్ అని చెప్పి ఒక్కసారిగా తెలియ తెలియజేసుకుంటే అక్కడ వాళ్ళకి డైరెక్ట్గా జైలుకే పంపిస్తారు వాళ్ళని. కాబట్టి జరిమానా కూడా ఉండొచ్చు. కాబట్టి అభ్యర్థులు ఈ విషయం కూడా ఆలోచించండి. ఎవరైతే ఫేక్ ఆ వ్యక్తులు అయితే ఉన్నారో ఫేక్గా సర్టిఫికేట్స్ పెట్టేశారో, ఓకేనా, బిఎస్ఎస్ అని చెప్పి ఏందో ఉంది కదా కర్నూలుకి సంబంధించి, అటువంటి అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి మనకు అందినటువంటి సమాచారము. ఓకేనా గైస్? కాబట్టి ఒకవేళ అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఆగిపోవడమే మంచిది. ఓకే, నీతి నిజాయితీగా ఖచ్చితంగా వాళ్ళు సర్టిఫికేట్స్ అనేది సంపాదించి ఆ తర్వాత ఎగ్జామ్కి రాయాల్సిందే ఉంటుంది నెక్స్ట్ నోటిఫికేషన్కి. ఓకే, ఈ నోటిఫికేషన్లో వాళ్ళకి ఛాన్స్ లేదు. ఓకే రైట్ అండి. ముఖ్యంగా మనం వచ్చేసి ఈ విధంగా నేను ఇంతకుముందు కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ మన డిస్టిక్, మన యొక్క పోస్ట్ నేమ్, ఇక్కడ క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఇక్కడ క్లిక్ చేసి ఈ తర్వాత ఇక్కడ మనము గెట్ the selected candidates అని చెప్పి క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఫస్ట్ ర్యాంక్ నుంచి సెకండ్, థర్డ్ ర్యాంక్, ఇది ర్యాంకింగ్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ డిస్టిక్ పరంగా అవన్నీ మనకి స్క్రో అవుతాయి. ఓకేనా? ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపించడం జరుగుతుంది. అక్కడ మనం ఇన్ని నెంబర్లు మనం చెక్ చేసుకోలేము అనేటటువంటి ఆ సిచ్యువేషన్లో ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది చూసారా. ఇక్కడ ఈ కాలంలో ఎక్కువ ఈ యొక్క కార్నర్లో సెర్చ్ ఆప్షన్ ఉంది. ఇక్కడ మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ క్లిక్ చేసినట్లయితే, టైప్ చేసినట్లయితే ఇక్కడ మనకి మన యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ మన ఉన్నట్లయితే ఖచ్చితంగా పైకి అయితే వచ్చేస్తుంది. తద్వారా మన యొక్క హాల్ టికెట్ నెంబర్తో పాటు మన యొక్క ర్యాంక్ అనేటటువంటి కూడా మనం ఈజీగా చూసుకోవచ్చు. ఓకేనా అండి? కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని కూడా గమనించగలరని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను. రైట్ గైస్, ముఖ్యంగా ఇటువంటి గోల్డెన్ ఇన్ఫర్మేషన్ని పొందడం కోసం ప్రతి ఒక్క అభ్యర్థి చాలా అంటే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క గుడ్ మెసేజ్ నేనైతే తెలియజేస్తున్నానండి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు, రీసెంట్గా మనకు కామెంట్ చేస్తున్నారు హేమవర్షిత్ గారు, గుడ్ మార్నింగ్ సార్, మాది గుంటూరు డిస్టిక్. ఓకే అండి, బీసీడీ క్యాండిడేట్ని ఎయిటీ మార్క్స్ అయితే వచ్చాయి, జాబ్ వస్తుంది అంటున్నారు, అవకాశం ఉంది అంటున్నారు, ఛాన్స్ ఉంటే ఉంది బ్రో అంటున్నారు. ఖచ్చితంగా వచ్చేసండి, ఈయన కామెంట్ అయితే ఇచ్చారు, ఈయన కామెంట్కి రిప్లై ఇచ్చారు అభిలతి గారు. ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉందండి మీకు. ఎయిటీ ప్లస్ అంటే ఎయిటీ మార్క్స్ అంటున్నారు కాబట్టి, బీసీడీ అంటున్నారు కాబట్టి మేబీ ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. ఆల్ the best అండి. ఇదే రకంగా అభ్యర్థులు చాలామందికి వచ్చేసి బీసీడి కానీ, బీసీఈ కానీ, బీసీఏ కానీ, ఇలా ఏ క్యాస్ట్ అయినా కూడా అండి, ముఖ్యంగా మనకి eighty plus ninety plus above కానీ ఉన్నట్టయితే ఇదంతా సేఫ్ జోన్ అండి. ఎయిటీ ప్లస్ నైంటీ ప్లస్ అండి సేఫెస్ట్ జోన్స్. కాబట్టి అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి కీ చూసుకున్నాం కదా, అందులోనే మనకి మన జాతకం తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి ఎవరు రాంక్ ర్యాంకర్, ఎవరు రన్నర్ అని చెప్పి, ఓకేనా. కాబట్టి నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇదే విధంగా చాలామంది అభ్యర్థులు sir Kadapa district thirty marks S T job వచ్చే ఛాన్స్ ఉందా? మేబీ లేదండి. ముఖ్యంగా థర్టీ మార్క్స్ జాబ్ అనేది చాలా ముఖ్యం. మీరు క్వాలిఫై కూడా అవ్వరు నాకు తెలిసి. థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేటటువంటిది ఉండాలండి, అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాబట్టి థర్టీ ఫైవ్ కాదు ఫార్టీ ఫైవ్ మార్క్స్ రావాలండి మీకు, ఇప్పుడే క్వాలిఫై అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఉండండి, ఫ్రైడే అన్నారు కదా సార్, అంటే అలా అప్డేట్ వచ్చిందంటే అందుకని ఫ్రైడే అన్నాను. ఈసారి మనకి అప్డేట్ అనేది మూన్ డే మండే అయితే వచ్చింది కాబట్టి ఆ విధంగా తెలియజేస్తున్నాను. సారీ అండి, పీడిఎఫ్ నుంచి అంటున్నారు. ఓకే, పాసిబుల్ అంటే డిస్ట్రిక్ట్ వైజ్ క్యాస్ట్ వారీగా ఎంతమంది అప్లై చేశారు చెప్పగలంటున్నారు. అదే మనకి అసాధ్యమైనటువంటి విషయం అండి, ఎందుకంటే ఈ విషయం వచ్చేసి డైరెక్ట్గా అక్కడ పనిచేసే ఆఫీసర్స్కే ఉంటుంది తప్ప మనలాంటి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అది ఉండదు. ఓకేనా, రైట్ అండి. సార్ మార్క్స్ ఇస్తారా లేదా హాల్ టికెట్ నెంబర్ ఇస్తారా అంటున్నాను. మీకు హాల్ టికెట్ నెంబర్ దాకా టైప్ చేస్తే మీ యొక్క మార్క్స్ అన్నీ అనేది రిలీజ్ అయిపోతాయి మీ ర్యాంకింగ్తో పాటు. ఓకే రైట్ అండి. సార్ మార్క్స్ ఇస్తారా? ఓకే. నెక్స్ట్ సార్ నాకు థర్టీ త్రీ మార్క్స్ వచ్చాయి, ఎస్సీ క్యాండిడేట్ ఛాన్స్ ఉంది అంటున్నారు. మేబీ నో అండి, మేబీ నో, సారీ. ఓసీకి ఎన్ని మార్క్స్ రావాలి సార్ ఉమెన్ కేటగిరీలో చెప్పండి అంటున్నారు. ఓసీ అనేటటువంటి నేను ఆల్రెడీ తెలియజేస్తున్నాను అండి, సిక్స్టీ ఫైవ్ అబోవ్ ఉంటేనే మీకు సేఫ్ జోన్, సిక్స్టీ ఫైవ్ లేదా సిక్స్టీ ఉంటేనే మనకి సేఫ్ జోన్ అండి. Krishna district non local B C D eighty వస్తే జాబ్ వస్తుంది అంటే మేబీ ఖచ్చితంగా వస్తుంది. ఓకే బ్రదర్, రైట్. ఈ విధంగా అండి మనం చూసుకున్నట్లయితే అభ్యర్థుల యొక్క డౌట్స్ అనేటటువంటి మనము ఈ వీడియోలో క్లారిఫై అయితే చేయడం జరిగింది. ఇటువంటి మంచి మంచి వీడియోస్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియో ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్. ఓకే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా చేసేసుకోండి ఇటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ అనేటటువంటి పొందడం కోసం. Okay, thank you.